ఈ వెస్టీజ్ ద్వారా మా డ్రీమ్స్ అన్ని ఫుల్ఫిల్ అయ్యాయి.
సో మీ అందరికీ వెస్టీజ్ చేయాలని చాలా కోరిక ఉందిగా 3 డేస్ నుంచి. మీ అందరి డ్రీమ్స్ కూడా ఫుల్ఫిల్ అవుతాయి. నెక్స్ట్ FRU వరకు ఆల్ the best.
ఏదైతే మీటింగ్ అన్నారు కదా, దాన్ని ఇంప్లిమెంట్ చేయండి. మీరు కూడా డియూసిడ్ అవుతారు. నెక్స్ట్ ఇయర్ మీకోసం మేము వెయిట్ చేస్తుంటాం.
ఈ బిజినెస్ ఒకరితో కాదు, ఇద్దరు కలిసి చేయండి. బిజినెస్ ముందుకెళ్తుంది, సూపర్గా ఉంటుంది.
సక్సెస్ సీక్రెట్ చెప్పనా అందరికి? ఖానా పీనా సోనా విత్ వెస్టేజ్ ప్రొడక్ట్స్.
రీసెంట్గా మేము 2 క్రోర్స్ పెట్టి ఇల్లు కూడా స్టార్ట్ చేసినాం వెస్టేజ్ ద్వారా.
ఒక 4 ఇయర్స్ బ్యాక్ బిజినెస్ ఆపర్చునిటీ తీసుకోవడం జరిగింది.
జాబ్ హోల్డర్స్ అందరికీ చెప్తున్నా, నేను బయట ప్రపంచంలో 30 సంవత్సరాలు జాబ్ చేస్తే సంపాదించలేంది 3 సంవత్సరాలు ఈ వెస్టేజ్ అండ్ విన్నింగ్ టీం పట్టుకొని ఉండడం వల్ల సంపాదించిన.
ఎవరికి కూడా మనము అప్పు ఇవ్వరాదు అండ్ అప్పు కూడా తీసుకోరాదు. ఎందుకంటే దాని ద్వారానే కొన్ని మంచి మంచి రిలేషన్షిప్ అనేది ఖరాబ్ అవుతూ ఉంది. తర్వాత వాళ్ళు బిజినెస్లో కూడా వాళ్ళు ఉండరు ఆటోమేటిక్గా.
ఆ ఒక్క ఛాన్స్ వచ్చినప్పుడు ఎట్లా అంటే ఒక పిక్చర్ లేక పని చేసినాం కాబట్టి ఇక ఈరోజు రిచ్గా అవుతున్నాం. ఇప్పుడు నెక్స్ట్ FRU కల్లా మినిమం 10 lakhs per month income తోటి మేము ముందుకుంటాం.
अनकंडीशनल लव जितना आप देंगे, राइट, उससे आपको मल्टीप्लाई होके ही वापस मिलेगा।
100% మనం చేస్తున్న పనిని మన డౌన్లైన్ చేసే విధంగా డూప్లికేట్ కూడా మనం చేసుకోవాల్సి ఉంటుంది.
మీరు ఈ రోజు డిసిషన్ తీసుకోపోతే 2026 ఫ్యామిలీ రియూనియన్ లోపల మీ recognition.
To recognize double universal crown.
ఆ రోజు మా అప్లయన్స్ యొక్క రికగ్నిషన్ నేను చూసా కదా, సో నెక్స్ట్ నాదే అని నేను గట్టిగా డ్రీమ్ చేసుకొని వెళ్ళిన ఈ హాల్లో నుంచి.
कि जो सपना देख के हमने आया था, आज हमारा वो सपना पूरा हो गया।
बहुत अच्छा लग रहा है, बिल्कुल ऐसे सेलिब्रिटी जैसी फीलिंग आ रही है। हर कोई आके आपसे सम्मान से बात कर रहा है।
ఈ రోజును మాత్రం మా లైఫ్లో మేము మర్చిపోలేమండి. ఎందుకు అంటే మేము చాలా కష్టాలు పడుతూనే ముందుకు వచ్చినాం. మా ఫ్యామిలీ మొత్తంలో మా ఫ్యామిలీనే అతి పేద ఫ్యామిలీ.
ऐसा मैंने सोचा भी नहीं था कि इस तरह का रिकग्निशन हमारा होगा। इतना खूबसूरत, इतना खास फील हो रहा था, लग रहा था कि हमने किया ही क्या।
We are not much professional people. हम कुछ दीवाने लोग हैं, हम कुछ पागल लोग हैं।